Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ ఆంధ్ర స్టైల్లో దోసకాయ పచ్చడిని ప్రిపేర్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఈ పచ్చడిని ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. దీని టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. దోసకాయలు తినడానికి చాలామంది ఇష్టపడరు కదా, సో అలాంటి వాళ్ళ కోసం ఇలా పచ్చడి ప్రిపేర్ చేసి పెట్టండి. అందరూ ఇష్టంగా కమ్మగా కడుపు నిండా తినేస్తారు. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలన్నది వీడియోలో చూసేద్దాము. దీనికోసం నేనైతే ఇలా చిన్న దోసకాయలు, బుడంకాయలు అంటారు కదా ఫ్రెండ్స్, సో వీటిని అయితే నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. రెండు వందల యాభై గ్రాముల వరకు, పావు కేజీ వరకు తీసుకున్నాను. వీటిని ఫ్రెష్గా కడిగి ఒక క్లాత్తో అంతా క్లీన్ చేసేసి ఫ్యాన్ గాలి కింద ఐదు నిమిషాల పాటు ఆరబెట్టి తీసుకోవాలి. అయితే దీనికి తడి అనేది లేకపోతే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో దీంట్లో ఒక దోసకాయని కట్ చేసుకొని తీసుకుందాము. నేనైతే ఈ షేప్లో కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే ముక్కలు కొంచెం చిన్నగా అయినా పెద్దగా అయినా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే నెరి సన్నగా కాకుండా నెరి పెద్దగా కాకుండా మీడియం సైజులో కంప్లీట్గా కట్ చేసి తీసుకుంటున్నాను. సో ఇలా కంప్లీట్గా కట్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఇలా ఒక కప్పు తీసుకొని కప్పుతో కరెక్ట్ మెజర్మెంట్ని తీసుకోవాలి. వన్ కప్ కారాన్ని వాడుతున్నాను. మీరు పచ్చడి కారం అయినా వాడొచ్చండి. నేనైతే రెగ్యులర్గా వాడే ఇంట్లో కారాన్ని వాడుతున్నాను. దీంట్లో వన్ కప్ కారానికి హాఫ్ కప్ రాళ్ళ ఉప్పుని వేసుకుంటున్నాను. ఈ రాళ్ళ ఉప్పుని ఎండకి వన్ అవర్ పాటు ఎండపెట్టి తీసుకోండి. దీంట్లో కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర పౌడర్ని వేయించి పౌడర్లా తీసుకున్నాను ఫ్రెండ్స్. సో ఆ పౌడర్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. సుమారుగా మనం ఆ కప్పుతోనే తీసుకున్నట్లయితే హాఫ్ కప్ వరకు మసాలాని మసాలా పౌడర్ని తీసుకోండి. సో ఇదంతా ఇలా కలిపేసాక దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మనం వేసిన కారం, ఉప్పు అనేది ఈ దోసకాయకి అంతా పట్టేటట్టుగా ఒకసారి కలుపుకొని పర్ఫెక్ట్గా తీసుకోవాలి. పర్ఫెక్ట్గా కలుపుకున్నట్లయితేనే మనకి ముక్కలకి మసాలా అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. సో ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో అయితే నేను ఏ కప్పుతో అయితే కారాన్ని తీసుకున్నానో సో అదే కప్తో వన్ కప్ ఆయిల్ని తీసుకుంటున్నాను. ఇలా ఒక కప్పు మెజర్మెంట్తో చేసినట్లయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ మెంతులని యాడ్ చేస్తున్నాను, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి.
దీంట్లో ఒకటి లేదా రెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని నేనైతే ఎల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం కచ్చబచ్చగా గ్రైండ్ చేసి అయినా తీసుకోవచ్చు, లేక మీరు కట్ చేయకుండా డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. సో ఇలా యాడ్ చేసేసి వీటిని వన్ టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. దీంట్లోకి ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని చిటపటలాడేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. మనకి ఇది తొందరగా ఫ్రై అయిపోతుంది ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే మనకి ఈ మసాలాలు అనేది పర్ఫెక్ట్గా వేగుతాయి. సో ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ ఆయిల్ అనేది కొంచెం చల్లారాక మనం దీన్ని పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక మనం ఈ పచ్చడిని వన్ డే పాటు ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు స్టోర్ చేసుకుంటే బాగా ఊరితే దీని ఆయిల్ అనేది బయటకు వచ్చి పచ్చడి అనేది బాగుంటుంది. దీన్ని వన్ డే పాటు ఇలా అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలా పెట్టినట్లయితేనే మనకి పచ్చడి అనేది ఊరి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలా పెట్టాక చూడండి, మనం ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక మూత పెట్టి వన్ డే పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా పక్కన పెట్టేసాక వన్ డే తర్వాత చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతూ ఉండాలి. ఇలా ఉన్నట్లయితే మనకి పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ఉన్న పచ్చడిని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని మనం ఈ పచ్చడిని ఒక సీసా బౌల్లో లేదా ఒక చిన్న జాడి లాంటిది ఉంటుంది కదా, సో దేంట్లోనైనా స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా దోసకాయ అనేది ఇష్టపడని వాళ్ళకి ఇలా పచ్చడిని ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో మనకి ఇంట్లో స్టోర్ చేసుకున్న పచ్చడిలా కూడా ఉంటుంది. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి వీలైతే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మనం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి friends. Thank you for watching.